Vartamanam వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. పాలస్తీనా దేశాన్ని అధికారికంగా గుర్తించిన Portugal, Britain, Canada. Bagram వైమానిక స్థావరాన్ని తిరిగి ఇవ్వాలన్న ట్రంప్ డిమాండ్ను తిరస్కరించిన తాలిబాన్. అస్సాంలో జాతి ప్రక్షాళన జరుగుతున్నట్లు Socialist Party of India నిజ నిర్ధారణలో వెల్లడి. తెలంగాణలో ఘనంగా ప్రారంభమైన బతుకమ్మ సంబరాలు. నేటి నుంచి కొత్త తరం జీఎస్టీ పన్ను విధానాన్ని అమలు చేయడానికి సిద్ధమైన తెలంగాణ. ఐక్యరాజ్య సమితి సర్వసభ సమావేశాలకు ముందు కీలక పరిణామం చోటు చేసుకుంది. United Kingdom, Canada, Australia, Portugal దేశాలు అధికారికంగా పాలస్తీనా దేశాన్ని గుర్తించాయి. ఈ మూడు కామన్వెల్త్ దేశాలు సంయుక్తంగా తీసుకున్న సమష్టి నిర్ణయం కావడం గమనార్హం. అయితే యునైటెడ్ స్టేట్స్, ఇజ్రాయెల్ దీనిని వ్యతిరేకించాయి. ఈ మేరకు బ్రిటిష్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ మాట్లాడుతూ ఈ చర్య పాలస్తీనియన్లు, ఇజ్రాయేలీలకు శాంతి ఆశను పునరుద్ధరించడానికి ఆదేశించిందని, ఇది హమాస్కు బహుమతి కాదని నొక్కి చెప్పారు. పాలస్తీనా ప్రజల భవిష్యత్ పాలనలో దీనికి ఎటువంటి పాత్ర ఉండదని ఆయన అన్నారు. గాజాలో యుద్ధంపై పాశ్చాత్య నిరాశ పెరగడంతో జూలై చివరలో తాను దానిని సూచించానని Canada ప్రధానమంత్రి మార్క్ కార్నీ ఎక్స్లో ప్రకటించారు. గాజా కాల్పుల విరమణ, బందీలను విడుదల చేయడంతో ప్రారంభమయ్యే రెండు దేశాల పరిష్కారాన్ని ముందుకు తీసుకెళ్లడానికి విస్తృత అంతర్జాతీయ ప్రయత్నంలో భాగమని, హమాస్కు పాలస్తీనాలో ఎటువంటి పాత్ర ఉండకూడదని ఆస్ట్రేలియా ప్రధానమంత్రి ఆంథోనీ అల్బనీస్ విదేశాంగ మంత్రి పెన్నీ వాంగ్తో సంయుక్త ప్రకటనలో పేర్కొన్నారు. Portugal ఇప్పుడు పాలస్తీనా దేశాన్ని అధికారికంగా గుర్తిస్తుందని, ఈ ప్రాంతంలో శాశ్వత శాంతికి ఏకైక మార్గంగా ఇజ్రాయెల్తో రెండు దేశాల పరిష్కారానికి మద్దతు ఇస్తుందని పోర్చుగీస్ విదేశాంగ మంత్రి పాలో రాంగేల్ ప్రకటించారు. ఈ వారం UN General Assembly సమావేశాలకు ముందు ఈ ప్రకటన రావడం గమనార్హం. ఫ్రాన్స్తో సహా ఇతర దేశాలు కూడా దీనిని అనుసరించే అవకాశం ఉంది. పాశ్చాత్య దేశాల అధికారిక గుర్తింపు ఇజ్రాయెల్, యునైటెడ్ స్టేట్స్ను ఆగ్రహానికి గురిచేసింది. ఇది ఉగ్రవాదులకు ధైర్యం ఇస్తుందని, యుద్ధానికి దారితీసిన 2023 అక్టోబర్ 7న దక్షిణ ఇజ్రాయెల్పై దాడులకు నాయకత్వం వహించిన హమాస్ను ప్రతిఫలంగా ఇస్తుందని వారు చెబుతున్నారు. ఇజ్రాయెల్ పాలస్తీనా వివాద పరిష్కారానికి, రెండు దేశాల పరిష్కారానికి మద్దతు ఇచ్చే విధానంలో భాగంగా 1980ల నుండి పాలస్తీనా దేశాన్ని గుర్తించిన తొలి దేశాల్లో భారతదేశం ఒకటి. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు పాలస్తీనా దేశాన్ని గుర్తించడం ఉగ్రవాదానికి ప్రతిఫలం అని అన్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ చర్యను వ్యతిరేకించారు. ఈ ప్రాంతంలో తదుపరి చర్య తీసుకునే ముందు Hamas బందీలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ వారం ప్రారంభంలో బ్రిటన్ పర్యటన సందర్భంగా జరిగిన చర్చల గురించి అడిగినప్పుడు ట్రంప్ మాట్లాడుతూ, ఈ విషయంపై ప్రధానమంత్రి స్టార్మర్తో నేను విభేదిస్తున్నాను, వాస్తవానికి మాకు ఉన్న అభిప్రాయ భేదాలలో ఇది ఒకటి అని అన్నారు.
ఆఫ్ఘనిస్తాన్లోని బాగ్రామ్ వైమానిక స్థావరాన్ని తిరిగి అప్పగించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన డిమాండ్ను తాలిబన్లు తిరస్కరించారు. ఈ ఒప్పందం సాధ్యం కాదు అని ఆఫ్ఘన్ ప్రభుత్వ రక్షణ అధికారి ఒకరు అన్నారు. రాజధాని కాబూల్కు ఉత్తరాన ఉన్న బాగ్రామ్ ఆఫ్ఘనిస్తాన్లో అతిపెద్ద వైమానిక స్థావరం. 2 దశాబ్దాలు తాలిబన్లతో యుద్ధంలో అమెరికా సైనిక కార్యకలాపాలకు ఇది ప్రధాన కేంద్రంగా ఉంది. 4 ఏళ్ల కిందట అమెరికా సేనలు ఆఫ్ఘన్ నుంచి వైదొలిగాయి. మళ్లీ ఈ స్థావరాన్ని తిరిగి ఇవ్వకపోతే ఆఫ్ఘన్ తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోక తప్పదని ట్రంప్ హెచ్చరించారు. కాగా ఆఫ్ఘనిస్తాన్లోని బాగ్రామ్ వైమానిక స్థావరాన్ని అమెరికా నిర్మించింది. దానిని తిరిగి మాకు అప్పగించకపోతే చెడు జరగబోతోంది అంటూ ట్రంప్ తన సొంత సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో పేర్కొన్నారు. ఈ బెదిరింపులపై ట్రంప్ ఇటీవల ఆఫ్ఘనిస్తాన్ రక్షణ శాఖ చీఫ్ ఆఫ్ స్టాఫ్ ఫసీహుద్దీన్ ఫిత్రత్ స్పందించారు. ఏదో ఒక రాజకీయ ఒప్పందం ద్వారా ఈ స్థావరాన్ని కొందరు మళ్లీ దక్కించుకోవాలని చూస్తున్నట్టు తెలిపారు. చర్చలు కూడా జరుపుతున్నామని వాళ్ళు చెప్పుకుంటున్నారు. అయితే ఆఫ్ఘన్ భూభాగానికి చెందిన ఒక అంగుళం నేలపైన ఎలాంటి డీల్ కుదరదని స్పష్టం చేశారు. ఈ క్రమంలో ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం కూడా ఓ అధికారిక ప్రకటన విడుదల చేసింది. తమ స్వాతంత్రానికి, ప్రాదేశిక సమగ్రతకు అత్యంత ప్రాముఖ్యత ఇస్తామని పేర్కొంది. చైనాకు సమీపంగా ఉన్న ఈ స్థావరాన్ని వదిలివేయడంపై ట్రంప్ పదే పదే విమర్శిస్తున్నారు. బ్రిటన్ పర్యటనలో ఉన్న ట్రంప్ అమెరికా దానిని తిరిగి తన ఆధీనంలోకి తీసుకోవాలనే ఆలోచనను బహిరంగంగా లేవనెత్తారు. జో బైడెన్ అధ్యక్షతన కానీ 2020లో ట్రంప్ మధ్యవర్తిత్వంలో తాలిబాన్ తిరుగుబాటుదారులతో చేసుకున్న ఒప్పందంలో భాగంగా యుఎస్ నాటో దళాలు బాగ్రామ్ నుండి వైదొలిగాయి. కీలకమైన వైమానిక శక్తిని కోల్పోవడం వల్ల కొన్ని వారాల తర్వాత ఆఫ్ఘన్ సైన్యం కూలిపోయింది. తాలిబాన్లు తిరిగి అధికారంలోకి వచ్చారు. ఈ వైమానిక స్థావరం 1950ల ప్రారంభంలో సోవియట్ యూనియన్ సహాయంతో నిర్మితమైంది. యుద్ధ సమయంలో యుఎస్ సహాయంతో విస్తరించారు. దశాబ్దాల పాటు ఆఫ్ఘనిస్తాన్ను సోవియట్ ఆక్రమించిన సమయంలో మాస్కో ద్వారా ఈ వైమానిక స్థావరాన్ని గణనీయంగా అభివృద్ధి చేశారు. 2010లో అమెరికా నియంత్రణ ఉన్నప్పుడు బాగ్రామ్ వైమానిక స్థావరం ఒక చిన్న పట్టణం పరిమాణానికి పెరిగింది. సూపర్ మార్కెట్లు, డైరీ క్వీన్, బర్గర్ కింగ్ వంటి అవుట్లెట్లతో సహా మరెన్నో దుకాణాలు ఉన్నాయి. 2012లో బరాక్ ఒబామా, 2019లో ట్రంప్తో సహా అనేక మంది అమెరికా అధ్యక్షులు దీనిని సందర్శించారు. అస్సాంలో బెంగాలీ మాతృభాషగా ఉన్న ముస్లింలను సామూహికంగా బహిష్కరించడం, గుర్తింపు సంబంధిత పత్రాలు ఉన్నప్పటికీ గ్రామాల్లోని వారి పూర్వీకుల ఇళ్ల నుండి వారిని తరిమికొట్టడం రాష్ట్రంలో జాతి ప్రక్షాళన చేపట్టాలనే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ ఉద్దేశాన్ని వెల్లడించింది. ఇప్పటికే 60,000 మందిని నిరాశ్రయులను చేసిన ఈ డ్రైవ్ అత్యవసరంగా నిలిపివేయకపోతే ఈ ప్రాంతంలో అతిపెద్ద మానవతా సంక్షోభం వస్తుందని వెల్లడించింది. అస్సాంలో మానవ హక్కుల ఉల్లంఘనలు జరుగుతున్నట్లు వెల్లడైన దిగ్భ్రాంతికరమైన నివేదికల నేపథ్యంలో ఇటీవల అస్సాంను సందర్శించిన Socialist Party of India కు చెందిన 8 మంది సభ్యుల నిజ నిర్ధారణ బృందం అణిచివేతకు గురైన బాధితులను కలుసుకుంది. ముస్లింలను మతపరంగా లక్ష్యంగా చేసుకోవడం, హింసించడం, అవమానించడం వంటి కలతపెట్టే వాస్తవాలను సేకరించింది. ఈ బృందం అస్సాంలోని గోల్పారా, ధుబ్రి, నల్బారి, లఖింపూర్లతో సహా మరికొన్ని అత్యంత ప్రభావిత జిల్లాలకు ప్రయాణించింది. బెంగాలీ మాట్లాడే ముస్లింల ముఖాల్లో భయం, భయాందోళనలు ఎక్కువగా కనిపిస్తున్నప్పటికీ బీజేపీ ప్రభుత్వం పెట్టిన బాధల గురించి వారు పంచుకున్నారు.
2025 సెప్టెంబర్ మొదటి వారంలో తమ పర్యటన సందర్భంగా ముఖ్యమంత్రి హిమంత్ బిస్వా శర్మ పాలన భారతదేశ చట్టబద్ధమైన పౌరులని నిరూపించడానికి కావాల్సిన పత్రాలు ఉన్నప్పటికీ ప్రజలకు అపారమైన బాధను తెచ్చిపెట్టిందని నిజ నిర్ధారణ బృందం కనుగొంది. Socialist Party of India బృందం ఇక్కడికి తిరిగి వచ్చిన తర్వాత విడుదల చేసిన నిజ నిర్ధారణ వేదిక ప్రకారం అధికారులు బెంగాలీ మాట్లాడే ముస్లింలను విదేశీయులుగా ప్రకటిస్తున్నారని, కేవలం 2 రోజుల నోటీసుతో గ్రామాన్ని ఖాళీ చేయమనడం ఏ చట్టం కింద సరైందని ప్రశ్నించింది. గోల్పారా, ఇతర జిల్లాల్లోని గ్రామాల్లో వందలాది ఏళ్ల కూల్చివేతకు సంబంధించిన వివరాలను నిజ నిర్ధారణ నివేదిక అందించినప్పటికీ అస్సాం ప్రభుత్వం రుజువులను తారుమారు చేసిందని, అసాధ్యమైన పరిస్థితుల్లో వ్యక్తులు తమ పౌరసత్వాన్ని నిరూపించుకోవాలని బలవంతం చేస్తుందని ఎస్పీఐ పరిశీలకులు ఆరోపించారు. ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ ఐడీలు వంటి చెల్లుబాటు అయ్యే పత్రాలు నివాసితులకు ఉన్నప్పటికీ ముస్లింలకు చెందిన ఇళ్లను లక్ష్యంగా చేసుకుని కూల్చివేశారని ఎస్పీఐ ప్రతినిధి బృందం సభ్యులు నివేదించారు. ఇది చట్టాన్ని స్పష్టంగా విస్మరించే చర్యగా పార్టీ అభివర్ణించింది. చట్టపరమైన రాజ్యాంగ విధానాలను ఉల్లంఘించి అస్సాం ప్రభుత్వం కూల్చివేతలను నిర్వహించిందని ఎస్పీఐ చైర్పర్సన్ సయ్యద్ తహసీన్ అహ్మద్ అన్నారు. రాష్ట్రంలో నిరసనలో పాల్గొన్న వ్యక్తులపై దేశద్రోహం, ఇతర సెక్షన్ల కింద అభియోగాలు మోపినందుకు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా కూడా ఆగస్టు 2025లో అస్సాం పోలీసుల తీరును ఖండించింది.
తెలంగాణలో 9 రోజుల పూల పండుగ బతుకమ్మ రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా ప్రారంభమైంది. వరంగల్లో జరిగిన ప్రారంభ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి Mallu Bhatti Vikramarka మాట్లాడుతూ 9 రోజుల పాటు ప్రకృతిలో లభించే పూలను ఉపయోగించి మహిళలు గౌరమ్మదేవిని భక్తి విశ్వాసంతో పూజిస్తారని అన్నారు. వారి ప్రార్థనలు ఫలించాలని, రాష్ట్రం ప్రజలకు శ్రేయస్సును ప్రసాదించాలని ఆయన అన్నారు. తెలంగాణ సంగీత అకాడమీ 1000 స్తంభాల గుడిలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న విక్రమార్క తెలంగాణ సాంస్కృతిక శాఖ పర్యవేక్షణలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండుగను జరుపుకుంటున్నట్లు చెప్పారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఆర్థికంగా సాధికారత పొందాలని ఆయన నొక్కి చెప్పారు. ఈ సందర్భంగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా తెలంగాణ మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ స్థానిక సంస్కృతి సాంప్రదాయాలకు బతుకమ్మ రూపంలో గౌరీ పార్వతీదేవికి ప్రార్థనలు చేయడం ఈ పండుగ నిజమైన నివాళని గవర్నర్ రాజ్భవన్ విడుదలల్లో తెలిపారు. కాగా తెలంగాణ ప్రజలకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి పండుగ బతుకమ్మ. 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకునే పెద్ద పండుగ. మనిషి జీవితం ప్రకృతితో విడదీయరాని అనుబంధం పెనవేసుకుని ఉంటుందని తెలియజెప్పే పండుగ బతుకమ్మ. పూలను పూజించే విశిష్టమైన పండుగ బతుకమ్మ. ఆడబిడ్డలందరూ అత్తవారింటి నుంచి పుట్టింటికి చేరి తీరొక్క పూలను సేకరించి ఆనందంగా అంగరంగ వైభవంగా బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. ప్రతి ఏడాది ఈ బతుకమ్మ పండుగ మహాలయ అమావాస్య రోజు నుంచి ప్రారంభమై 9 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. ఈ క్రమంలో ఈ ఏడాది కూడా సెప్టెంబర్ 21 నుంచి 30వ తేదీ వరకు జరుపుకోనున్నారు. ఈ 9 రోజులు ఆడపడుచులు రోజు ఓ రూపంలో బతుకమ్మను ఆరాధిస్తారు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. కాగా చివరి రోజు చీకటి పడే సమయంలో స్త్రీలందరూ ఈ బతుకమ్మలను తలపై పెట్టుకుని ఊరిలో ఉన్న పెద్ద చెరువుకు వైభవంగా ఊరేగింపుగా బయలుదేరుతారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ బతుకమ్మలను నీటిలో నిమజ్జనం చేస్తారు. తెలంగాణ రాష్ట్రం కొత్త జీఎస్టీ రేటు హేతుబద్ధీకరణకు పూర్తిగా సిద్ధమైందని, దీనికి సంబంధించి ఇప్పటికే క్షేత్రస్థాయిలో అన్ని పనులు పూర్తయ్యాయని వాణిజ్య పన్నుల కమిషనర్ K Haritha తెలిపారు. ఏవైనా సాంకేతిక లోపాలుంటే వ్యాపారులు, పన్ను చెల్లింపుదారులు తమ రిటర్నులను దాఖలు చేసినప్పుడు మాత్రమే అవి తెలుస్తాయని ఆమె అన్నారు. కౌన్సిలర్ నిర్ణయాల ప్రకారం మేము నోటిఫికేషన్లు జారీ చేశాం కాబట్టి వస్తువులు, సేవల కోసం మేము తగ్గింపు ప్రకటనలు కూడా ఇచ్చాం. కానీ అది క్షేత్రస్థాయిలో ఎలా అమలవుతుందో గమనించాల్సి ఉందని ఆమె పీటీఐకి తెలిపారు. తెలంగాణలో దాదాపు 5,30,000 జీఎస్టీ రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. వాణిజ్య పన్నుల విభాగానికి సంబంధించినంత వరకు ఎటువంటి సాంకేతిక లోపాలు లేవని వాణిజ్య పన్నుల కమిషనర్ అన్నారు. తగ్గిన ధరలను అనుసరించి పన్ను చెల్లింపుదారులు కొత్త పన్ను విధానానికి అనుగుణంగా తమ బిల్లింగ్ వ్యవస్థలను మార్చుకోవాలని ఆమె సూచించారు. జీఎస్టీఎన్ వస్తువులు సేవా పన్ను నెట్వర్క్కు సంబంధించి మా వైపు నుండి ఎటువంటి సాంకేతిక లోపాలు లేవని కమిషనర్ హరిత అన్నారు. కాగా కొత్త తరం జీఎస్టీ సంస్కరణలు 5, 18% అనే రెండు స్లాబ్లతో నేటి నుండి అమల్లోకి వస్తాయి. ఈ జీఎస్టీ సంస్కరణలతో తెలంగాణ రాష్ట్రం ఏటా దాదాపు 7,000 కోట్ల ఆదాయాన్ని కోల్పోతుందని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి Mallu Bhatti Vikramarka ఇటీవలే చెప్పారు. దాన్ని భర్తీ చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.